హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో సంక్రాంతి స్పెషల్గా నువ్వులు అరిసెలు అయితే చూపించబోతున్నానండి. అరిసెలు చేయటం అంటే కొంచెం కష్టమండి, ఎందుకంటే ఇది పాకం పర్ఫెక్ట్గా వస్తేనే మనకి అరిసెలు అనేవి చక్కగా కుదురుతాయి అన్నమాట. ఇప్పుడు మన వీడియోలో ఈ అరిసెల పాకం పర్ఫెక్ట్గా నేను ఎలా పట్టుకోవాలో చూపిస్తానండి. దాన్ని బట్టి మీరు ఈ అరిసెలను చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ముందుగా నా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్స్ ద్వారా వస్తాయి. అలాగే నా వీడియోని చూసి లైక్ చేయడం మర్చిపోతున్నారండి. మీరు చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ సెర్చింగ్లోకి వెళ్తుందండి. ఇంకొంతమంది ఈ వీడియోని అయితే చూడగలరనమాట. ఇప్పుడైతే మనం వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ముందు రోజు నైటే మనం రేషన్ బియ్యం నానపెట్టుకోవాలన్నమాట. నేను కేజీ బియ్యాన్ని అయితే నానపెట్టుకున్నానండి అర కేజీ బెల్లానికి. ముందు రోజు నైటే మనం బియ్యం నానపెట్టేసుకున్నాం కదండి. మర్నాడు ఉదయం శుభ్రంగా ఒక రెండు సార్లు కడిగేసిన తర్వాత ఒక చిల్లుల బుట్టలోకి శుభ్రంగా ఈ బియ్యాన్ని వేసుకుని వడపోసుకోవాలి. ఇలా నీళ్ళన్నీ వాడిన తర్వాత ఒక పొడి క్లాత్ వేసుకోవాలండి, కాటన్ క్లాత్. దానిపైన ఈ బియ్యం వేసుకొని కొంచెం ఆరపెట్టుకోవాలి. నీడలోనే ఆరబెట్టుకోవాలండి, ఎండలో అసలు వేయకూడదనమాట. ఎండలో వేసి ఆరబెట్టుకున్నారంటే అరిసెలు ముక్కు ముక్కల కింద విరిగిపోతాయి. మనకి చక్కగా రావాలి అంటే ఇలా నీడలోనే ఆరబెట్టుకోవాలి. ఈ బియ్యం కూడా మరీ ఆరిపోకూడదండి, పొడి పొడిగా చెమ్మ చెమ్మగానే ఉండాలన్నమాట. ఇలా కొంచెం తడిగా ఉన్నప్పుడే మనం మిల్లుకిచ్చుకోవాలండి పిండి. లేకపోతే కొంచెం బియ్యం అయితే కనుక మనం మిక్సీ జార్లో కూడా వేసుకుని మనం మిక్సీ పట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మెత్తని పౌడర్ లాగా మిక్స్ అయిపోతుందండి తడి బియ్యం అయితే. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఒక జల్లెడ తీసుకోవాలండి. ఇది పిండి జల్లెడ అయితే మనకి మెత్తగా పిండి అనేది జల్లించుకోవచ్చు అనమాట. ఈ పిండి జల్లించుకునేటప్పుడు జల్లెడకి అతుక్కుపోతుందండి, తడి బియ్యం పిండి కదా. అందుకని మనం ఇందులో ఒక రెండు మూడు కాయిన్స్ వేసామంటే మనం పిండి జల్లించుకునేటప్పుడు చేతితో కూడా పిండిని నలపాల్సిన అవసరం లేకుండా చక్కగా రాలిపోతుందన్నమాట. ఈ పిండిని మనం మిల్లులో ఆడించుకున్నా లేకపోతే మిక్సీ పట్టుకున్నా కూడా ఇలా మెత్తని జల్లెడతో మాత్రం ఖచ్చితంగా జల్లించుకోవాలండి. సన్నని రవ్వ అనేది ఉండిపోతుందన్నమాట. అదంతా కూడా జల్లించేసి తీసేసుకోవాలన్నమాట. లేకపోతే మనకి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా అయితే రావండి. మనం నానబెట్టుకున్న బియ్యం అన్నీ కూడా ఇలా మిక్సీ పట్టుకుని ఇలానే జల్లించేసుకోవాలి. ఇలా జల్లించుకున్న ఈ పిండి అంతా కూడా ఆరిపోకుండా చూసుకోవాలి. జల్లించిన ప్రతిసారి పిండిని చేతితో నొక్కి ఉంచాలండి. ఇలా చేతితో ప్రెస్ చేసి నొక్కితే మనకి ఆరిపోకుండా తడి తడిగానే ఉంటుందన్నమాట. ఇలా తడిగా ఉంటేనే మనకి అరిసెలకి కలుపుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇలా పిండిని జల్లించేసుకొని మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోవాలండి. దలసరిగా ఉన్న ఒక గిన్నె తీసుకొని అర కేజీ వరకు బెల్లం తీసుకోవాలి. మీరు కుందు బెల్లం తీసుకున్నా పర్లేదండి, ఇలా గట్టి బెల్లం తీసుకున్నా పర్వాలేదన్నమాట. నేనైతే చెరుకు బెల్లం తీసుకున్నాను అనమాట.
ఇందులోకి ఒక పెద్ద గ్లాస్తో ఒక ఫుల్ గ్లాస్ వాటర్ వేసుకొని అదే గ్లాస్తో అర గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు పోసుకున్నానండి. ఒక చిన్న టీ గ్లాస్తో పంచదార అయితే వేసుకుంటున్నాను. బెల్లం అరిసెల్లోకి పంచదార వేయటం వల్ల అరిసెలు అనేవి చాలా తాటగా వస్తాయి, విరిగిపోకుండా ఉంటాయి. మొత్తం బెల్లంతో చేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చండి. మొత్తం అరిసెలు అనేవి ఉత్తి బెల్లంతో చేసుకోవచ్చు. కాకపోతే ఇలా కొంచెం పంచదార వేసి చేయటం వల్ల అరిసెలు చక్కగా వస్తాయన్నమాట. బెల్లం కొంచెం కరిగిన తర్వాత ఒక స్ట్రెయినర్ పెట్టుకుని వడపోసుకోవాలండి. అందులో ఇసుక కానీ రాళ్ళు కానీ ఉంటే వడకట్టేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, చాలా చిన్న చిన్నగా నల్లని రాళ్ళు అయితే ఉన్నాయన్నమాట ఈ బెల్లంలోని. బెల్లం నీళ్ళని వడపోసుకున్న తర్వాత అదే గిన్నెని మళ్ళీ శుభ్రంగా కడిగేసి ఆ గిన్నెలోకి ఆ బెల్లం నీళ్ళని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ మీద పెట్టుకుని బాగా ఉడికించాలండి ఈ బెల్లం పాకాన్ని. బెల్లం పాకం ఎంత బాగా మరిగి బాగా ఉడుకుతూ మనకి పాకం దగ్గరికి వచ్చేలాగా మనం బాగా ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చే వరకు కూడా మనం తిప్పుతూనే ఉండాలండి. అరిసెల పాకం ఎంత బాగా కుదిరితే అరిసెలు అంత చక్కగా వస్తాయండి. ఈ అరిసెల పాకం ఒక రెండు మూడు సార్లన్నా మనం దగ్గరికి వచ్చిందో లేదో చూసుకుంటూనే ఉండాలి. నీళ్లు తక్కువగా పెడితే అరిసెల పాకం త్వరగా వచ్చేస్తుంది కదా అని అనుకోవచ్చండి. అలా చేస్తే అరిసెలు అస్సలు రావండి. అరిసెల పాకం బాగా ఉడికి పాకం దగ్గరికి వస్తేనే మనకి బాగా వస్తాయండి అరిసెలు. చాలామంది మెత్తగా వండుకుంటారు అరిసెలు. అలా మెత్తగా వండుకోవాలి అంటే కనుక మనకి ముద్దలాగా ఉండైతే సరిపోతుందండి బెల్లం పాకం. అంటే కొంచెం లేత పాకం పట్టుకుంటే సరిపోతుందన్నమాట. మనకి క్రిస్పీగా కరకరలాడుతూ అరిసెలు రావాలంటే కనుక బాగా ముదురు పాకమే పట్టుకోవాలండి. ఇలా లేత పాకంలో ఉన్నప్పుడు వేస్తే మనకి మెత్తగా ఉంటాయన్నమాట అరిసెలు. మనకి ఇంకా కొంచెం సేపు అయితే ఇది ఉడకాలన్నమాట బెల్లం పాకం. మనకు ఒక రెండు నిమిషాలకు ఒకసారి పాకం చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే త్వరగా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట ఉడికే కొద్దీని. బెల్లం పాకాన్ని వాటర్లో వేసుకొని ఇంకొకసారి చెక్ చేసుకోవాలండి. ఇలా గట్టిగా ఉండలాగా అవ్వాలన్నమాట. మనం వాటర్లో వేసి కొడితే మనకి టంగుమని సౌండ్ రావాలి, అప్పుడే మనకి కరకరలాడుతూ అరిసెలు వస్తాయి. అరిసెల పాకం అయితే రెడీ అయిపోయిందండి. లాస్ట్ మినిట్లో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఈ పాకంలో మనం బియ్య పిండిని జల్లించుకున్నాం కదండి, ఆ పిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలండి. అంతా కూడా ఈవెన్గా బాగా కలపాలన్నమాట. పిండి మరీ గట్టిగా కలుపుకోకూడదండి, చల్లారే కొద్దీ ఇది బిగిసిపోతుంది. కొంచెం మనకి జారుగానే ఉండాలి. కాకపోతే ఆయిల్ చేతికి అప్లై చేసుకుని పిండి ఉండగా అవుతుందో లేదో చూసుకోవాలన్నమాట. అప్పుడే మనకి అరిసెల పిండి కరెక్ట్గా వచ్చినట్టు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొంచెం పలచగా మరీ గట్టిగా కాకుండా ఉండాలి. ఇది పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. మనం అరిసెల్ని నొక్కుకోవడానికి అరిసెల చట్రాలు కూడా ఒక పళ్ళెంలో పెట్టుకోవాలి. ఒక ప్లేట్లో కవర్ వేసుకుని మనం అరిసె నొక్కుకోవడానికి కవర్ని కూడా వేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు పిండి మీద చల్లారిపోకుండా మూత కూడా పెట్టుకోవాలి. అరిసెల్లోకి మనం నువ్వులు అద్దుకోవడానికి కొన్ని నువ్వుల్ని గిన్నెలో వేసుకొని అందులో కొంచెం పెరుగు కలుపుకొని అది కూడా పక్కన పెట్టుకోవాలి. చేతికి రాసుకోవడానికి ఆయిల్ కూడా ఒక గిన్నెలో వేసి పెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ని చేతికి రాసుకొని ఇలా పిండిని తీసుకొని ఇలా ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ ముద్దని మనం ఒక ప్లేట్లో కవర్ పెట్టుకున్నాం కదండి, ఆ కవర్ పైన ఈ చలిమిడి ముద్దను వేసి ఇలా చేతి వేళ్ళతో స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చాలా పలుచగా ఒత్తుకోవాలండి. ఇలా ఒత్తుకుంటేనే మనకి అరిసెలు చక్కగా వస్తాయి. అలా కాకుండా మరీ దలసరిగా పెట్టుకుంటే లోపల పిండి పిండి కింద ఉండిపోతుందండి, పిండి ఉడకదనమాట. తాటగానే చేసుకోవాలి అరిసెలు అనేవి ఎప్పుడు కూడాను. మనకి ఈ ఆయిల్ కూడా బాగా కాగిపోయిందనమాట. ఇలా కాగిన తర్వాత మనం చేసుకున్న అరిసెని ఈ ఆయిల్లో వేసుకోవాలి. మరీ ఎక్కువ హై ఫ్లేమ్లో మాత్రం మంటను ఉంచుకోకూడదండి, త్వరగా మాడిపోతాయి అన్నమాట. అలా అని మరీ లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదు, అలా ఉన్నా కూడా విడిపోతాయి. అరిసెకి ఎప్పుడు కూడా మధ్యస్థంగానే ఉండాలండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మీడియంలో పెట్టుకుని ఈ అరిసెలను వేసుకోవాలి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. చూడండి, ఎక్కడ కూడా మనకి అరిసె అనేది హోల్ పడకుండా చక్కగా నీట్గా అయితే వచ్చింది. ఇలా వస్తాయండి అరిసెల పాకం ముదురుగా పట్టుకుంటే. ఇలా రెండు వైపులా కూడా చక్కగా గోల్డ్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఇలా అరిసెల చట్రంపై పెట్టుకుని పైన కొంచెం ప్రెస్ చేస్తూ గట్టిగా నొక్కాలన్నమాట. అలా నొక్కితే మనకి ఆయిల్ కిందకి దిగిపోతుంది. అరిసెలు ఎక్కువగా ఆయిల్ పీల్చుకుంటుందండి. ఇలా పీల్చుకోవటం వల్ల మనం ఇలా నొక్కుకుంటే ఆయిల్ అంతా కూడా కిందకి దిగిపోతుంది. ఇలా నొక్కుకున్న ఈ అరిసెని ఒక పళ్ళెంలోకి పెట్టుకోవాలి. మళ్ళీ సేమ్ అలానే మనం ఎలా అయితే అరిసె చేసుకున్నామో ఫస్ట్ పిండి ముద్దను తీసుకుని ఒక కవర్ పైన స్ప్రెడ్ చేసుకున్నాం కదండి, అదే మాదిరిగా ఇంకొక అరిసెను కూడా ఇలానే వేసుకోవాలి. ఎన్ని అరిసెలైనా కూడా ఇదే విధంగా వేసేసుకోవచ్చండి. మనం నువ్వులు పెట్టుకుని వేసుకోవాలంటే కనుక పైన నువ్వుల్ని అద్దుకోవాలన్నమాట. లేకపోతే పాకంలో కూడా నువ్వులు వేసేసుకోవచ్చండి. మనకు నువ్వులు లేకుండా అరిసెలు వండుకోవాలంటే కనుక ఇలా వండుకోవచ్చు. మన ఛానల్లో నువ్వుల అరిసెలు వీడియో ఒకటి ఉందండి. అందులో మనం కొబ్బరి వేసి అరిసెలు వండుకున్నాము. కొబ్బరి వేసి వండుకున్నా కూడా అరిసెలు ఇలానే వస్తాయండి. ఆ వీడియోని కూడా ఒకసారి చెక్ చేయండి. మీకు కొబ్బరి వేసి అరిసెలు వండుకోవాలంటే కనుక అలా కూడా చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఆ వీడియోని అయితే చూడండి. ఇప్పుడు అదే పిండితో నేను నువ్వుల్ని అద్ది నువ్వుల అరిసెలు అయితే చేస్తున్నాను అనమాట. మనం నువ్వుల అరిసెలు వండుకోవాలంటే పాకంలో వేసుకున్నా కానీ వేసినట్టుగా అసలు కనిపించవండి. ఇలా పైన నువ్వులు అద్దుకుంటే మనకి నువ్వుల అరిసెలు చక్కగా కనపడతాయి, తినే కొద్దీ కమ్మగా ఉంటాయి అన్నమాట. పొడి పొడి నువ్వుల్ని మాత్రం పిండికి అస్సలు అద్దించొద్దండి. అలా అయితే ఆయిల్ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయి మాడిపోతాయి.
నువ్వుల్లో కొంచెం మజ్జిగ వేసి కలుపుకొని ఆ నువ్వుల్ని ఈ చలిమిడి పిండికి అద్దితే మనకి చక్కగా అంటుకొని చెప్పినట్టు నీట్గా వస్తాయండి. చూసారా, ఎక్కడ కూడా ఆయిల్లో విడిపోలేదు నువ్వులు, పిండికి అతుక్కుని చక్కగా వచ్చినాయి అన్నమాట. ఈ విధంగా చేసుకుంటే నువ్వుల అరిసెలు చాలా బాగా వస్తాయి. సంక్రాంతికి నువ్వులతో చేసిన పిండి వంటలు తింటారండి. గా అది నువ్వుల నూనెతో అభ్యంగ స్నానం కూడా చేస్తారనమాట. ఇలా నువ్వులతో చేసిన ఈ పిండి వంటలు అరిసెలు కానీ జంతికలు కానీ తింటారనమాట. నువ్వులుండలు కూడా సంక్రాంతికి తింటారండి. ఈ సంక్రాంతికి తప్పకుండా ఈ వీడియో చూసి ఇలా నువ్వుల అరిసెలని మీరు కూడా ట్రై చేయండి. నాకైతే నువ్వుల అరిసెలు కానీ మామూలుగా చేసిన అరిసెలు కానీ చాలా బాగా వచ్చాయి. ఎక్కడ కూడా విరిగిపోకుండా చాలా బాగా వచ్చాయండి. ఇంకొక విషయం ఏంటంటే అరిసెలు ఒకదానిపైన ఒకటి పెట్టేస్తే కనుక వంకర వంకరగా వస్తాయి. అలా కాకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఒక పేపర్ పైన వేసి మనం స్ప్రెడ్ చేసుకున్నట్టుగా పరుచుకుంటే చక్కగా గుండ్రంగా వస్తాయి, వంకర్లు రాకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా న్యూస్ పేపర్ పైన ఇలా పరుచుకోవాలి. చూసారు కదండి, నువ్వుల అరిసెలు అయితే చాలా బాగా కుదిరినాయి కదా. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చేసిన అరిసెలు మీ ఇంట్లో వాళ్ళకి కూడా నచ్చుతాయి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.